నిత్యం వేలాది వాహనాలతో రద్దీగా కనబడే hyderabad నగరంలో అతి తొందరలోనే ముప్పు రాబోతుంది. ఇప్పటికే వివిధ ప్రాంతాల్లో ఆందోళన కలిగిస్తున్న ఈ ముప్పు ఇప్పుడు hyderabad వైపు దూసుకు వస్తుంది. ప్రస్తుతం దేశంలో క్రమక్రమంగా గాలి కాలుష్యం పెరుగుతుంది. ముఖ్యంగా ఢిల్లీలో అయితే కాలుష్యం భారీగా పెరిగింది. కాలుష్యం నివారణకు అక్కడి ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకున్నా గాలి కాలుష్యం పెరుగుతూనే ఉంది. ఢిల్లీలోనే కాకుండా మిగతా రాష్ట్రాల్లో కూడా pollution పెరుగుతోంది. hyderabad లో కూడా గాలి కాలుష్యం ఎక్కువగా అయింది. నగరంలో ఇటీవల గాలి కాలుష్యంలో గణనీయంగా క్షీణత కనిపిస్తోంది. దీపావళి వేడుకల సమయంలో గాలి కాలుష్యం పెరిగింది. గత డెబ్బై రెండు గంటల్లో నగరంలో గాలి నాణ్యత బాగా క్షీణించిందని చెబుతున్నారు. భారీగా బాణసంచల కాల్చడమే దీనికి కారణంగా వివరిస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి విడుదల చేసిన గణాంకాల ప్రకారం గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది వాయు కాలుష్యం పది శాతం పెరిగింది. కాప్రా, బొల్లారం, పటాన్చెరు, సోమాజిగూడ, సనత్ నగర్లో గాలి కాలుష్యం పెరిగింది. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఏక్యూఐ ఆమోదయోగ్యమైన పరిమితి అరవై ఉండగా చాలా ప్రాంతాల్లో నూట డెబ్బై ఒకటి పైగా నమోదైంది. సోమాజిగూడలో నూట ఐదు ఏక్యూఐ నమోదు కాగా న్యూమలక్పేట మూడు వందల ముప్పై ఐదుకి చేరుకుంది. యుఎస్ కాన్సులేట్ అబ్జర్వేటరీలో నాలుగు వందల డెబ్బై ఐదుగా నమోదైంది. గాలి కాలుష్యం మానవ ఆరోగ్యంపై తీవ్ర ప్రభావాలను చూపుతుందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. కాలుష్యం శరీరంలోని దాదాపు ప్రతి అవయవాన్ని ప్రభావితం చేస్తుందని హెచ్చరిస్తున్నారు. శ్వాసకోశ వ్యవస్థ తీవ్రంగా దెబ్బతింటుందని పేర్కొన్నారు. Asthma, chronic obstructive pulmonary diseases వంటి శ్వాసకోశ వ్యాధులు వచ్చే అవకాశం ఉందని చెబుతున్నారు. అధిక స్థాయి వాయు కాలుష్యానికి స్వల్పకాలిక బహిర్గతం దగ్గు, శ్వాసలోపం, ఛాతీ బిగుతు వంటి తీవ్రమైన లక్షణాలు కనిపిస్తాయని పేర్కొంటున్నారు. అయితే దీర్ఘకాలిక ఎక్స్పోజర్ ఊపిరితిత్తుల క్యాన్సర్స్, గుండెపోటుకు కారణమవుతాయని హెచ్చరిస్తున్నారు. కాలుష్యం చిన్నపిల్లలపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. వాయు కాలుష్యం పిల్లల్లో ఊపిరితిత్తుల అభివృద్ధికి ఆటంకం కలిగిస్తుందని అధ్యయనాలు నిరూపిస్తున్నాయి. ఇది యుక్త వయస్సు వరకు కొనసాగే దీర్ఘకాలిక ఆరోగ్య పరిణామాలకు దారితీస్తుందని చెబుతున్నారు.